నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. ఈరోజు అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం దగ్గర సర్వేకి వచ్చాం సార్. ఈ రైతుకు ఆల్రెడీ రెండు బోర్లు ఉన్నాయండి. ఈ రెండు బోర్లు కూడా కలిపితే కేవలం ఇంచున్నర నీళ్ళు మాత్రమే వస్తున్నాయండి. కారణం ఏంటంటే చూడండి, ఎప్పుడన్నా కానీ బోర్లు అనేది కంటిన్యూగా నడవాలన్నప్పుడు మనకు రీఛార్జ్ కండిషన్స్ చాలా అవసరం అని చెప్తుంటామండి మేము. రీఛార్జ్ కండిషన్స్ అంటే ఒక బోరుకు కంటిన్యూగా నీళ్లు ఎట్టయితే మనం వాడుతున్నామో ఆ విధంగా దూరం నుంచి వాటికి నీళ్లు రావడాన్ని రీఛార్జ్ కండిషన్స్ అంటామండి. చూడండి, రీఛార్జ్ కండిషన్స్ బాగా ఫేవర్గా ఉండాలన్నప్పుడు మీ పొలంలో తగ్గు ప్రాంతమై ఉండాలండి. ఆ ప్రాంతంలో కనీసం మనకు 40 నుంచి 50 ఫీట్ల మొరం ఉండాలండి. పైననే బండ ఉంటే నీళ్ళు అనేది రీఛార్జ్ అవ్వడానికి కష్టంగా ఉండే ఏరియాగా మనం పరిగణిస్తామండి. ఈ రైతుకు చూడండి, ఈ పొలాన్ని పైన ఆనుకొని కంప్లీట్ షీట్ రాకు గుట్ట ఉంది చూడండి, అంటే పరుపు బండ ఉంది చూడండి. ఇలాంటి పరుపు బండ ఉండే ప్రాంతంలో నీరు అనేది లోపలికి ఇంకడానికి అవకాశం ఉండిండదు. కేవలం 20 ఫీట్ల నుంచే బండ ఉండి లోపల ఫ్రాక్చర్స్ అనేటివి ఉన్నా కూడా అక్కడ రీఛార్జ్ అనేది లేని కారణంగా ఈ విధంగా బోర్లు అనేది మనకు వాడే కొద్దీ రాకపోవడం కారణంగా ఈ రెండు బోర్లలో కూడా కేవలం ఇంచున్నర నీళ్ళే వస్తున్నాయి. అదే geologist అనే వాళ్ళు సర్వేకి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ ఏరియాలో అక్కడ ఉండే టాప్ సాయిల్ నుంచి మొదలు పెట్టుకొని అక్కడ ఉండే ఫార్మేషన్ బేస్ చేసుకొని రీఛార్జ్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి చూసుకొని పాయింట్లు ఇస్తారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉంటుందండి. కాబట్టి మీరు వీలైనంత వరకు geologistని సంప్రదించడం మంచిదండి. Thank you.